జాతాస్తం విపరేతన దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, అవిచ్ఛిన్న ప్రీతిరస్తు. శ్రీ వరదాంజనేయ స్వామి సంపూర్ణ కృపా కటాక్ష.
నరేష్ వీడు కొట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము కోర్ట్ రోడ్లో ఉన్న అభయాంజనేయ స్వామి గుడికి రావడం జరిగింది. సో సార్ ఆ, చల్లగా ఉండాలని చెప్పి, ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి మేము ఆ, స్వామి గారికి పూజ జరిపించేసి మేము ఇక్కడ నూట ఎనిమిది టెంకాయలు స్వామి ఆ, సార్ గారి ఆయుర ఆరోగ్యాల కోసం ఆ, ఇక్కడ మేము నూట ఎనిమిది టెంకాయలు కొట్టడం జరిగింది.
మధ్యలో వెళ్ళిపోయినా. సైలెంట్.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నా బర్త్డే సందర్భంగా మా కార్యకర్తలు ప్రతి సీజన్లోనూ కేకులు కట్ చేయడము, అలాగే నా బర్త్డే సందర్భంగా మా దగ్గుపాటి ఫౌండేషన్ ద్వారా హాస్పిటల్లో మా అమ్మాయి ఈరోజు హాస్పిటల్లో ఫ్రూట్స్, బ్రెడ్, అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి స్కూల్ బస్సులు ఇస్తున్నాం. అలాగే ఆర్ఫనైజ్ అంటే అనాథాశ్రమంలో, శరణాలయంలో కానీ ఈరోజు బెడ్షీట్లు, తర్వాత బెడ్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నారాయణపురం పంచాయతీలో మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ భిక్ష కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి అవకాశం ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను.